కొత్తగా వచ్చినావా? ఇక్కడ పుష్పుండాలు ఏమైంది?
ట్రాన్స్ఫర్ అయింది.
అబ్బా,
ఉమ్, చెప్పండి.
నువ్వెందుకు ఫీల్ అవుతున్నావురా?
అవునా?
ఏం
ఏ సొల్లాపి నడురా బాయ్.
నువ్వు కాకువా?
ఒకటేసారి చెప్తాం చూడు, ప్రధానికి ఎప్పుడైతే రానా.
సరే, రెండు రోజులు కనబడండి, చూద్దాం, సరేనా?
ఏం తిరుపతి సార్ చూసి కూడా మాట్లాడతాలే.
చెల్ బే చెల్.
ప్రమోషన్ వచ్చిందారా? మారిపోయిండు.
పోడి దొరికినట్టుంది, ఒకటే వస్తువులు పెడతాడు ఫోన్లో.
ఏయ్, ఇంకెక్కడెక్కడ దొంగతనం చేసిండ్రా? ఆ ప్రకాష్ నగర్లో చేసింది మీరేనా? సిగ్గు శరం లేదురా మీ బతుకులకు. కరెక్ట్ డీటెయిల్ చెప్పండి.
పొట్టికింతుంటాడు, నౌకరు ఎవడిచ్చిండ్రు?
వీడు ఖచ్చితంగా ఎస్ఐ పెళ్ళం బట్టలు ఉతుకుంటాడన్నా.
కదా, ఇంతకు ముందు వచ్చినట్టు కాదు.
అన్నా అన్నా నమస్తేనా?
అబ్బో మళ్ళొచ్చారు కొడుకులు.
లక్ష్మీనా
లేవు సాల్తీ లేవురా.
నమస్తే అన్నా.
సిగ్గుశరం లేదురా మీ బతుకులకు.
లేదు
పోయిన నెలనే వారం రోజులు ఉండిపోయినారు కదరా, మళ్ళొచ్చిండ్రేంది?
అన్నా, సొసైటీ అసలు బాలే. ముందట్రారా అన్నా, సొసైటీ అసలు బాలేదన్నా.
అన్నా,
ఏ పుక్కళ్ళ లొల్లులు, షాయి తాగబోతే లొల్లి, టిఫిన్ చేయబోతే లొల్లి, ఇంట్లో లొల్లి, గుల్లె లొల్లి, బల్లె లొల్లి. ఏమన్నా పోయినసారి కొట్టినప్పుడు మస్తు తలిగింది, తింటాలే బొక్కల షారు తెప్పిద్దునా? అరే ఇస్మాయిల్,
రేయ్ దొంగ సాలేగాళ్ళు, చెక్ చేయి, జేబులేమున్నాయో చెక్ చేయి.
సరే సార్.
గులగుల అవుతుంది
ఆను పెద్ద సన్నీ లియోనో నిన్ను విసుకుతారా? ఏంద్రా ఇది?
సార్.
ఏంది ఇది?
ఇచ్చకాయలు కచ్చకాయలు సార్, కచ్చకాయలు సార్.
ఆ తెయ్ బయటకు తెయ్. కచ్చకాయలు తీసుకొచ్చినవేంద్రా పోలీస్ స్టేషన్కి?
పోయినా సార్ వచ్చినప్పుడు వారం రోజులు లోపల కూర్చోబెట్టింది, ఎంత బోర్ కొట్టిందో నీకేం తెలుస్తుంది?
మీరుంటే తెలుస్తా రెండు రోజులు లోపల.
ఓ పని చేద్దాంరా, బిగ్ బాస్లో పెట్టినట్టు రోజు టాస్క్ పెడదామా?
పోరీలు ఉంటారా లోపల?
పోరీలు కావాలరా నీకు? నరుకుతా పోర్ల గురించి మాట్లాడితే ఎస్ఏ ఎస్ఏ పులుసు తీస్తాడు. తీసుకోవరా లోపలికి.
ఓకే,
చల్ రా బాయ్, చల్.
నువ్వు కాకువా
చల్ బే చల్ నడ.
మంచి మారా తెలియదు రా అన్న.
సార్, ఫ్యాన్ మొన్ననే ఖరాబ్ అయింది కదా, ఇంకా రిపేర్ చేయించాలే.
అరే ఆడ టేబుల్ ఉంది, మీదికెక్కి ఫ్యాన్ రిపేర్ చేసుకోరా.
హలో, మేము ప్రొఫెషనల్ దొంగల మీద కరెంటు మోటార్లు ఫ్యాన్లు రిపేర్ చేయడానికి రాలేదు వీడికి.
కథలు ఆడుతున్నావు అబ్బాయి, చల్ కూర్చో.